ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. You are real.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే అమ్మోరికి.
హలో అండి, నమస్తే, welcome back to my video. రిక్కిగాడు ఇంకా బుల్లెట్ మోటు కలిసి ఆడుకుంటున్నారు. సో వాళ్ళు అంటించుకునే ఆట ఆడుతున్నారు అనమాట. నాకు చిన్నతనం గుర్తొచ్చింది, మనం కూడా అట్లా ఆడుకునేటోళ్ళం కదా, నేను అవుట్ అంటే నేను అవుట్ అని చెప్పి. సో వీళ్ళు ముగ్గురు కూడా అదే ఆట ఆడుతున్నారు. మధ్య మధ్యలో నిక్కి జాయిన్ అవుతుంది. సో నాకు చాలా ఫన్నీగా అనిపించింది. సో మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా. ఏమన్నా మెమరీస్ గుర్తొస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. So thank you so much. Video మొత్తం చూసేయండి.
Out out out. Kabaddi kabaddi kabaddi
Out Ricky out అయిపోయా.
kabaddi kabaddi kabaddi. ఏందే? నడు.
చూడ్డాడి, రిక్కిగాడు అవుట్ అంటే బుక్కా ఇస్తున్నాడు అవుట్ కాదని చెప్పి.
ఏందిరా గ్యాప్ ఇచ్చారు, ఆడుకోండి.
ఈ రిక్కిగాడు మోసం చేస్తున్నాడు, అవుట్ అయ్యాక అవుట్ కాలేదు అంటున్నాడు. మమ్మీ నువ్వే చూడు, అవుటా కాదా? ఒరే నీకు దండం పెడతాను రా, బయటికి రారా, నువ్వు అవుట్ అయ్యావురా. ఆశ దోశ అప్పడం వడ ఓకే, నేను అవుట్ కాదు, మళ్ళీ తూచు మళ్ళీ ఆడు. నువ్వేమైనా చెప్పు మోటో, నేను అవుట్ కాదు, మళ్ళీ ఆడదాం, తూచు తూచు. మీ ఇద్దరు ఇక్కడ కూర్చున్నా నేను చెప్పేది నిజం, మీరే అవుట్.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. You are really a God gifted child.
ఒరే ఒరే రిక్కీగా, ఎంతసేపు దాక్కుంటావురా నువ్వు లోపల? ఆడుకుంటావా వద్దా? ఏదైంది చెప్పు, మమ్మల్ని ఇద్దరిని ఇలా ఎంతసేపు అని కూర్చోబెడతావు?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే అమ్మోరికి.
ఒరే రిక్కీ, నువ్వు బయటికి రాకుండా మేము వెళ్ళంరా. నువ్వు అవుట్ అయ్యావని ఒప్పుకోలేదంటే ఊరుకోం మేము. నువ్వు వచ్చేదాకా మేము ఇలాగే నిల్చుంటాం. ఏదైంది తొందరగా చెప్పు, మేము వెళ్ళి వేరే ఆట అయినా ఆడుకుంటాం.
మండుతున్నట్టుంది.
ఎందుకురా ఫేస్ అటు తిప్పినావు, భయం వేస్తుందా?
అట్లా ఎట్టు మమ్మీ గడ్డి వాడికి.
ఈ బుల్లెట్ అటు పోకో, బయటికి రా రిక్కి, ఏమనర్రా, నేను చూసుకుంటూ వచ్చాయి. ఏం చదువుతారు ఇద్దరు? సో ఇదండి మన పిల్లల ఆట. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Till then thank you so much.